హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిరొయ్యల కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఆంధ్ర స్పెషల్ గోంగూరే కదండి. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మంచి ఐరన్ ఫుడ్ అండి గోంగూర అంటేని. అలాగే ఈ కూర వచ్చేసి ఎలా తయారు చేయాలో చూద్దామండి. వారానికి ఒకసారైనా ఇలా గోంగూర అయితే చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే ఒక కట్ట గోంగూరను అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి ఒక కట్ట గోంగూర అండి. చూసారు కదా, ఒక గుప్పుడు ఆకులా వచ్చింది. ఇదైతే శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఇందులో ఒక 6-7 పచ్చిమిరపకాయలను అయితే ఇలా ఇరుపుకుని అయితే వేసుకోవాలండి. ఇవి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, కారం ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుని ఉడికించుకోవాలండి. ఇది ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిరొయ్యలను అయితే ముందుగా పొట్టు తీసేసుకుని పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. ఇవైతే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి గోంగూరను అయితే స్టవ్ పైన పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి గోంగూర మొత్తం ఉడికిపోయింది. ఇదైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. గోంగూర అయితే చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే కొంచెంమంది పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటారండి, అలాగైనా సరే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మసాలా పేస్ట్ అండి. నేనైతే ఇలా మసాలా పేస్ట్ని ఇలా ఒక బాక్స్లోకి ఇలా నూరుకుని అయితే మిక్సీలో వేసుకుని ఇలా నూరుకుని అయితే పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి ఒక 15 రోజులు 20 రోజులు అయితే వచ్చేస్తుందండి. ఒక స్పూన్ అయితే వేస్తానండి కూరలోని. ఏ కూర అయినా మనం నాన్ వెజ్కి అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, మంచి టేస్ట్ ఉంటుందండి కూర అయితేని. అలాగే ఇక్కడ వచ్చేసి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే ఇందులో వేసేసుకుని కొంచెం పసుపు అయితే వేసుకుని వేయించుకోవాలండి. ఇవి ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఇందులో చూసారా వాటర్ అయితే ఎలా వచ్చేసిందో, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత వీటిని అయితే వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అయితే ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అయితే నేను నూరుకుని పెట్టుకున్న మసాలా ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకుంటే ఒకసారి మసాలా ఇలా ఒక స్పూన్ వేసుకుంటే మనకి కూరలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే ఇందులో పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుని 2 స్పూన్లు ఉప్పు, అలాగే కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని అయితే ఒకసారి కలుపుకోవాలండి. మసాలా అలా నూరుకుని పెట్టుకోవడం వల్ల జాబ్ చేసే లేడీస్కి అలాగే లంచ్ బాక్సులు కడతారు కదండి, అలా తొందరగా చేసేసుకోవచ్చండి. ఏ కర్రీ అయినా సరే చాలా ఈజీగా అయిపోతుందండి వంట తొందరగానే. ఇప్పుడు ఇవి వేయించుకున్న తర్వాత అయితే గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం గోంగూర వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకుని, ఇది మిక్సీ చేసాం కదండి గోంగూరని, ఆ వాటర్ అయితే నేను వేస్తున్నాను. ఇది కాకుండా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను చూపించినట్లయితే ఉప్పు కారాలు అన్నీ సరిపోతాయండి, ఇంకేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత నేను చూపించినట్లుగా అయితే ఉంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని అయితే ఒక 10 నిమిషాలు అలా ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి ఉడికిపోయింది మనకి. ఆల్రెడీ గోంగూరని ఉడికించుకున్నాం కాబట్టి ఇంకా ఉడకవలసిన పని అయితే లేదు, కొంచెం తిక్కుగా అయితే సరిపోతుంది. ఇలా తిక్కుగా అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుందండి. మనకి కూర అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. పిల్లలు కూడా ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇలా పేస్ట్ కింద చేసేసుకుని వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఎందుకనంటే ఆకు కనిపించదు కదండి పేస్ట్ చేసుకోవడం వల్ల. ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోవడం వల్ల ఇష్టంగా తినేస్తారండి, చాలా బాగుంటుంది. అంతేనండి, గోంగూర పచ్చి రొయ్యలు కూర అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.